రాష్ట్ర ప్రభుత్వం పెంచిన పెన్షన్ల పంపిణీని సుండుపల్లి మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ప్రారంభించిన రాజంపేట ఎమ్మెల్యే మేడా వెంకట మల్లికార్జున్ రెడ్డి. దేశంలోనే ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే జగనన్న ప్రభుత్వం 3000 రూపాయల పెన్షన్ అందిస్తున్నట్లు రాష్ట్ర రాజంపేట శాసనసభ్యులు మేడా వెంకట మల్లికార్జున్ రెడ్డి పేర్కొన్నారు. సుండుపల్లి ఎంపీడీఓ కార్యాలయం నందు రాష్ట్ర ప్రభుత్వం పెంచిన పెన్షన్ల పంపిణీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి మాట ఇస్తే ఖచ్చితంగా నిలబెట్టుకుంటారని, అందుకే 3000 రూపాయల పెన్షన్ ఇచ్చారని పేర్కొన్నారు. వైఎస్ఆర్ కుటుంబం మనసున్న కుటుంబమని, పేదవారు తమ కుటుంబ సభ్యులుగా అనుకునే కుటుంబమని పేర్కొన్నారు. జగనన్నకు అవ్వ తాతలంటే ఎంత అభిమానమో తెలుస్తుందన్నారు. ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాతనే అర్హత ఉన్న వారందరికీ వితంతు, వృద్ధాప్య, వికలాంగ పెన్షన్లు ఇస్తున్నారని వివరించారు. జగనన్న వాలంటీరు వ్యవస్థను తీసుకువచ్చి అవినీతి లేకుండా పెన్షన్ ఇస్తున్నారని పేర్కొన్నారు.
సార్, చేయి తీయండి సార్. పిలుస్తారు.
సార్, సార్, చదువుకోండి సార్.
నాగసిద్ధన్న, నాగసిద్ధన్న. ఉడుంపాడు. ఉడుంపాడు నాగసిద్ధన్న.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. देखो, इधर देखो आपा, इधर देखो, इधर देखो।
సీను నాయక్.
నా చెయ్యి అడిగి వాళ్ళు ఇంకా.
మీకు అందరు పిలుస్తాను, పేర్లు పిలిచిన మాత్రం రండి.
సెకండ్ అట్లా. ఈ పక్క చూడు.
గోవింద్ నాయక్.
అన్న, సీనన్న.
మాసిరెడ్డి గారు.
నువ్వు కొంచెం చదువుకోపా.
రాయవరం.
నువ్వు కొంచెం చదువుకోండి మా.
ఓ, జరుపుకో, ఇస్తానులే.
నువ్వు భావన చూడా.
పైడి సుబ్రహ్మణ్యం, రాయవరం. కల్లు ఓబయ్య.
అన్నా మల్లన్నా అన్నా.
మడితాడు 1 ఎల్లు ఓబయ్య. సైద్ సలాం గుంటుపల్లె. బాబు అందరికి ఇస్తారు వచ్చిన.
ఏమో పెద్దమ్మా, ఈ పక్క చూడు పెద్దమ్మా. ఏమన్నా ఏమన్నా.
సుండుపల్లి మండల ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఈరోజు పెన్షన్ కానుక అందిస్తున్న సందర్భంగా, ఈ సందర్భంగా వచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మన ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్కు, అలాగే జేఎస్ఎస్ కన్వీనర్ గారికి, అలాగే సర్పంచులకు, ఎంపీటీసీ సభ్యులకు, ఇక్కడ వచ్చేసినటువంటి అవ్వాతాతలకు, అధికారులకు, మన పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రియతమ ముఖ్యమంత్రి గారు వైఎస్ఆర్ పెన్షన్ కానుక ప్రవేశపెట్టేటటువంటి రోజు నుంచి కూడా ఎన్నో చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఈరోజు చెప్పిన మాట తప్పకుండా 3000 వరకు పెన్షన్ పెంచుతాం, అవ్వాతాతలకు వారికి ఉన్న బాధలన్నీ తీరుస్తామని చెప్పి కూడా ఆ రోజు పాదయాత్రలో చెప్పి, అలాగే ఆయన ముఖ్యమంత్రి అయిన రోజు ఏమని ప్రమాణ స్వీకారం చేశాడో ఆ రోజు చెప్పిన మాట ప్రకారం ఈరోజు అందిస్తున్నారు. కాబట్టి ఒక్కసారి అవ్వాతాతలు అందరూ కూడా మీ యొక్క ఆశీర్వాదంతో తప్పటితో వారికి ఒక ధన్యవాదాలు తెలియాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు వేరు, ఆర్థికంగా చాలా లోటు ఉన్నా కూడా పేద ప్రజలకు చెప్పిన మాట ప్రకారం తప్పకుండా మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని ఎక్కడా కూడా తప్పకుండా ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన ముఖ్యమంత్రి గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 3000 రూపాయలు అందిస్తానని చెప్పి అందించడం నిజంగా ఇది గర్వకారణం. ఎందుకంటే గతంలో 1000 రూపాయలున్న పెన్షన్ ను ఏకదమున 3000 వరకు ఇచ్చి ఈరోజు ఆర్థిక లోటు ఉన్న సంతోషం చూడాలని, వారి పిల్లలు చూడకపోయినా నేనున్నానని చెప్పి ఒక మాట తీసుకుని ఈరోజు ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే మన ముఖ్యమంత్రి గారని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏది నెరవేర్చకుండా ఒకటో రెండో ఇవ్వడం, మోసం చేయడం, దగా చేయడం చూసాం. ఈరోజు ఎక్కడా ఇబ్బంది పడకుండా డైరెక్ట్గా వారి అకౌంట్లో జమ చేసే విధంగా ఎక్కడా దళారులు బారిన పడకుండా చేస్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉన్నదంటే మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా ఇస్తూ పోతున్న గవర్నమెంట్ ఏదైనా ఉన్నదంటే దేశంలోనే మన ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సమపాలనలో అట్లా సంక్షేమ పథకాలు అందిస్తూ అభివృద్ధిని ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ప్రజలకు చేస్తూ ముందుకెళ్తున్నదంటే నిజంగా గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు ఆర్థిక లోటు మనకి ఎంతో ఉంది. ఆర్థిక లోటు ఉన్నా ఎక్కడా కూడా ఇబ్బంది పడడం లే. పేద ప్రజలకు అందించేది తప్పకుండా అందించాలి. వారి కళ్ళల్లో సుఖం చూడాలి, వారి ఆనందం చూడాలి, ఆర్థికంగా ఇబ్బంది పడకూడదని చెప్పి ఈరోజు ఉంచాలి. ఇవన్నీ కూడా మనకు అందాలన్నా కూడా, ఇవన్నీ కూడా ప్రజలకు చేరువవ్వాలన్నా కూడా, ఇవన్నీ కూడా కరెక్ట్గా టైం టు టైం డేట్లు ఇచ్చి మరి వారిని ఇబ్బంది పడకుండా, ఎందుకంటే చాలా మందికి చాలా ఇబ్బందులు ఉంటాయి. పక్కన ఇళ్ళల్లో మనం చేబడులు తీసుకుని ఉంటాం, పలానా రోజు ఇస్తాం పెన్షన్ అని చెప్పుకుంటారు చాలా మంది. పలానా రోజు డబ్బులు వస్తాయి నాకు, మా ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు, నా అకౌంట్లో జమ అవుతుంది, జమ అవుతానే మరుసటి రోజే నీకు ఇస్తామని చెప్పి కూడా మాట చెప్పుకుంటారు. ఆ మాట ప్రకారం ఆ మాటకు మీరు ఇబ్బంది పడకుండా అట్ట గవర్నమెంట్ చెప్పిన ప్రకారం ఇస్తున్న గవర్నమెంట్ ఏదన్నా ఉన్నా అంటే మన ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా మంది చూస్తున్నాం, గతంలో 1వ తేదీ ఇచ్చే శాలరీలు అయితేమి, వారికి ఇస్తున్న వృద్ధాప్య పింఛన్లు అయితేమి, 10వ తేదో 15వ తేదో ఏదో ఒక టైంలో ఎప్పుడంటే అప్పుడు వచ్చే విధానాన్ని మనం చూసాం గత ప్రభుత్వాల్లో. ఈ ప్రభుత్వంలో అది కాదు, 1వ తేదీ అంటే 1వ తేదీ తెల్లారుజామున మన వాలంటీర్లు వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న అవ్వను తాతను పలకరించి వారికి డబ్బులు అందిస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే మన ప్రభుత్వం, మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించి మళ్ళీ మళ్ళీ మన జగనన్నే ముఖ్యమంత్రి కావాలి, వారిని మనం ఆశీర్వదించేటప్పుడే ఇవన్నీ కూడా మన పథకాలు అందుతాయి, ఇవన్నీ కూడా మనం అందించగలుగుతాం. ఆదర్శంగాను ముందుకెళ్లాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి అవ్వ తాతలకు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఎందుకంటే పెన్షన్ 1వ తేదీ ఇవ్వాల్సింది, గౌరవ ముఖ్యమంత్రి గారు 3వ తేదీ డేట్ ఇచ్చి కాకినాడలో ఈ పెన్షన్ కానుక 3000 స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత 2-3 రోజులు సెలవులు రావడం, అధికారులను ఇబ్బంది పెట్టకుండా ఉండేదానికి మేము ఆలోచించి ఈ రోజు సోమవారమే ఇవ్వాలి, అవ్వాతాతలకు అందరికీ అందించాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టాం. ఎందుకంటే మిగతా మండలాలు అన్ని కూడా ఇవ్వడం జరిగింది. 3వ తేదీ నుంచి కంటిన్యూగా 4-5 రోజులు అన్ని మండలాల్లో కూడా ఇవ్వడం జరిగింది. ఒక్క సుంటుపల్లి, వీరబల్లి మాత్రం పెండింగ్ ఉన్నాయి. ఈ రోజు అందరికీ కూడా పెన్షన్ అందించే కార్యక్రమం మన అధికారులు వాలంటీర్ ద్వారా మీకు ఇంటికి వచ్చి అందజేస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
జరుగుతుంది. ఇప్పుడు మన గౌరవ కొంచెం.
ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి ఈరోజు చాలా మంది వేదిక మీద నాయకులు ఉన్నారు, వారి మాటలు కూడా వినాల్సిన అవసరం ఉండింది. కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, మిమ్మల్ని టయానికి ఇంటికి పంపించాలనే ఉద్దేశంతో నేనే నాలుగు మీ దగ్గర ఆశీర్వాదం తీసుకొని మీ నుంచి తొందరగా మిమ్మల్ని కూడా ఇంటికి పంపించాలనే ఉద్దేశంతో తొందరగా ఇప్పించాల్సి ఈరోజు తొందరగా ముగించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా తీసుకుని పెన్షన్ కానుక ఇక్కడ కొంతమందికే ఇవ్వగలుగుతారు, మిగతా వాళ్ళందరికీ మీ ఇంటికి వచ్చి మీకు వాలంటీర్లు అందజేస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.